బిగ్ బాస్ హౌస్లో ప్రెజెంట్స్ బాల్స్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా ఒకరికొకరు బాల్స్ని కొట్టే ఆ బాల్ ఒంటిపైన అంటుకోవడం జరుగుతుంది. అలా ఎక్కువ బాల్స్ ఎవరు ఒంటి మీద అంటుకుంటాయో వాళ్ళే టాస్క్ నుండి అవుట్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఇందులో శోభా శెట్టి ఎవరు అవుట్ అయిపోవడమే కాకుండా సంచాలకులుగా అయితే శోభా శెట్టి చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తూ కనిపిస్తుంది. ఇక్కడ ప్రశాంత్ అయితే టాస్క్ ఆడుతూ మధ్యలో తన ఒంటిపైన ఉన్న బాల్ని తీసాడని శోభా శెట్టి అరుస్తూ ఉంటుంది. నువ్వు ఫాల్ గేమ్ ఆడుతున్నావు, ఎందుకు ఆడుతున్నావు, నేను ఒప్పుకోను అంటూ. అంతలోనే అమర్దీప్ కూడా అదే విధంగా ఫాల్ గేమ్ ఆడడంతో ఇంకా శోభ అయితే మైనస్ చేసేస్తుంది. ఇద్దరు కూడా ఓకే ఫాల్ గేమ్ ఆడారు కాబట్టి ఇంకా ఆడితే నేను ఒప్పుకోను అంటూ. అలా మొత్తానికి అయితే శోభా శెట్టి సంచాలకుడిగా వ్యవహరిస్తూ ఫుల్ ఫన్ అయితే హౌస్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంతకు ముందే అయితే బిగ్ బాస్ హౌస్లో డ్రాయింగ్ టాస్క్ అయితే జరిగింది. అందులో బిగ్ బాస్ డ్రాయింగ్ వేసి వింత వింత పాత్రలతో మనందరినీ అలరించేశారు. ఇప్పుడు బాల్ టాస్క్లో కూడా మొత్తం అలానే ఆట ఆడుతూ అయితే అందరినీ నవ్విస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రియాంక ఎక్కువగా అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంది టాస్క్ని టాస్క్లో ఆడుతూ. ఫైనల్గా అయితే అర్జున్ అంబటి ఈ టాస్క్లో అవుట్ అయిపోవడం జరిగింది సెకండ్ రౌండ్లో.